విజయవాడ సెంట్రల్ టీడీపీలో వాట్సాప్ మెసేజెస్ కలకలం రేపుతున్నాయి. వంగవీటి రాధను కొందరు టార్గెట్ చేశారు. ఆయనపై సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుండి ఆయన ఈసారి బరిలో దిగుతారని ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో రాధాను డిఫేమ్ చేసేందుకు కొందరు ప్రయత్నిస్తున్నారు. వంగవీటి రాధాను టీడీపీ నమ్మకపోవడానికి గల కారణాలంటూ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ వాట్సాప్ గ్రూపుల్లో మెసేజ్లు సర్క్యులేట్ చేస్తున్నారు. ఈ వాట్సాప్ మెసేజ్లపై వంగవీటి రాధ అనుచరులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాధాను టీడీపీకి దూరం చేసేందుకే దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడుతున్నారు. రాధాపై బోండా ఉమా అనుచరులే పోస్టులు పెట్టించారని ఆరోపణలు చేస్తున్నారు. ఈ విషయాన్ని టీడీపీ అధినేత చంద్రబాబు దృష్టికి తీసుకువెళతామని చెప్తున్నారు. అంతేకాదు, బోండా ఉమపై తీవ్ర ఆరోపణలు చేస్తూ అటు రాధా వర్గీయులు కూడా పోస్టులు పెట్టారు. దాంతో విజయవాడ సెంట్రల్ టీడీపీలో గందరగోళం నెలకొంది. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గా బోండా ఉమా పనిచేస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో స్వల్ప తేడాతో ఆయన ఓడిపోయారు. ఇక ఇదే నియోజకవర్గం నుండి వంగవీటి రాధ కూడా సీట్ను ఆశిస్తున్నారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఈ మధ్య సెంట్రల్ నియోజకవర్గంలో టీడీపీ అధిష్టానం కూడా సర్వే నిర్వహించింది. అయితే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గానికి సంబంధించిన సీట్ విషయంలో చంద్రబాబు ఇంకా ఫైనల్ చేయలేదు. దీంతో తమ నేతపై కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారని రాధా అనుచరులు మండిపడుతున్నారు. ఇవే రాధాను నమ్మకపోవడానికి కారణాలు టీడీపీ అంటూ అక్కడ సర్క్యులేట్ అవుతున్నవి కూడా మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. డీటెయిల్ గా పాయింట్ టు పాయింట్ అక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో రాధా అనుచరులు బోండా ఉమపై, బోండా ఉమకు సంబంధించిన అనుచరులు అంటూ సోషల్ మీడియాలో ప్రచారాలు అయితే జోరందుకున్నాయి. మా ప్రతినిధి ఎంపీ రావు ఇదే విషయానికి సంబంధించిన డీటెయిల్స్ తో సిద్ధంగా ఉన్నారు, లైవ్ లో జాయిన్ అయ్యారు. ఎంపీ రావు, సో ఇది ఎటువైపు దారి తీసే అవకాశం కనిపిస్తోంది? సోషల్ మీడియాలో ఈ రచ్చను టీడీపీ అధిష్టానం చంద్రబాబు ఎలా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది దీని మీద?
విజయవాడ సెంట్రల్ సిటీ ఈసారి ఖచ్చితంగా గెలుస్తామని గట్టి నమ్మకంతో ఉన్నటువంటి చంద్రబాబుకు ప్రజెంట్ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ అంతా కూడా ఈ తాజా పరిణామాలన్నీ కూడా కొత్త హెడేక్ని తెచ్చాయని చెప్పుకో చెప్పుకోవచ్చు. ఎందుకంటే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో టీడీపీ ఇన్ఛార్జిగా ప్రస్తుతం బోండా ఉమా ఉన్నారు. అయితే వంగవీటి రాధా గతంలో పీఆర్పీలో ఉన్న సమయంలో ఇదే సెంట్రల్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి స్వల్ప స్వల్ప మెజారిటీతోనే ఆయన ఓడిపోయినటువంటి పరిస్థితి. ఈసారి టీడీపీ నుంచి కూడా ఆయన సెంట్రల్ టికెట్ అడుగుతున్నటువంటి పరిస్థితి. ఇస్తే తనకు సెంట్రల్ టికెట్ ఇవ్వాలని చెప్పేసి చంద్రబాబును గతంలోనే రాధా కోరారు. సో దీంతో బోండా ఉమా వర్సెస్ వంగవీటి రాధాగా మారిపోయింది. అయితే ఇన్ఛార్జిగా ఉన్నటువంటి బోండా ఉమా అనుచరులు ఇటీవల అంటే వంగవీటి రాధాకు సంబంధించి కొన్ని పోస్టులు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయ్యాయి. ఈ పోస్టులన్నీ కూడా బోండా ఉమా అనుచరులే పెడుతున్నారంటూ కూడా వంగవీటి రాధా వర్గం అసంతృప్తి వ్యక్తం చేస్తుంది. అంతేకాకుండా అనుమానం కూడా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి.
వంగవీటి రాధాను టీడీపీ నమ్మకపోవడానికి కారణాలు ఇవేనా అంటూ కూడా కొన్ని బుల్లెట్ పాయింట్స్తో ప్రింట్ చేసినటువంటి పోస్టర్స్ను సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతూ ఉంది. అయితే ఇది ఎవరు సర్క్యులేట్ చేశారు అనేది మాత్రం బయటపడకపోయినప్పటికీ కూడా బోండా ఉమా వర్గీయులే ఇదంతా కూడా చేస్తున్నారని చెప్పేసి వంగవీటి రాధా వర్గం భావిస్తుంది. దీంతో వంగవీటి రాధా అనుచరులు నేరుగానే, అంటే బోండా ఉమా పెట్టారా పెట్టలేదా అనేది స్పష్టత లేకపోయినప్పటికీ కూడా వంగవీటి రాధా అనుచరులు అయితే మాత్రం నేరుగా బోండా ఉమాను ట్యాగ్ చేస్తూ కూడా బోండా ఉమాకు సంబంధించి కొన్ని పోస్టులు, అంటే నమ్మాలంటే ఇలాంటి వెధవ పనులు చేయాలా అంటూ కూడా కొన్ని కామెంట్స్, టీడీపీ పార్టీని బ్లాక్మెయిల్ చేయడం కానీ, కాపులను పార్టీకి దూరం చేసేటటువంటి విధంగా కామెంట్ చేయడం కానీ ఇలాంటివి చేస్తేనే పార్టీ నమ్ముతుందా అంటూ కూడా బోండా ఉమాని ట్యాగ్ చేస్తూ కూడా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నటువంటి పరిస్థితి. సో అటు వంగవీటి రాధా మీద పోస్టులు వస్తున్నాయి, బోండా ఉమా మీద అయితే నేరుగా వంగవీటి రాధా వర్గీయులే ఈ పోస్టులు పెడుతూ ఉండడంతో సెంట్రల్ టీడీపీలో ఇప్పుడు ఇది ఒక రచ్చగా మారినటువంటి పరిస్థితి. ఎందుకంటే రెండు రోజుల క్రితం కూడా బోండా ఉమా తన అనుచరులతోటి సెంట్రల్ సీటు నాదే, నాకు కన్ఫర్మ్ అయిపోయిందని చెప్పారు. మరోవైపు వంగవీటి రాధా కూడా తన అనుచరులతోటి మనకు సెంట్రల్ సీటు కన్ఫర్మ్ అయిపోతుంది, దీంట్లో మనకు ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పేసి కూడా రాధా ఆయన అనుచరులతోటి చెప్పినటువంటి పరిస్థితి. సో మరి ఎలాంటి పరిస్థితుల్లో టీడీపీ అధిష్టానం ఎవరికి ఖరారు చేస్తుందనే దాని మీద ఇంకా అలాంటి నిర్ణయం తీసుకోలేదు. అయితే ఒక వారం రోజుల క్రితం అయితే అధిష్టానము ఇలా ఎక్కడెక్కడైతే ఇద్దరిద్దరు పోటీ పడుతున్నారో అటువంటి అన్ని స్థానాల మీద కూడా రీసర్వే చేస్తుంది. దాంట్లో భాగంగానే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో కూడా బోండా ఉమా కావాలా, వంగవీటి రాధా కావాలా అని చెప్పేసి పార్టీ కేడర్తో పాటుగా స్థానిక ప్రజల నుంచి కూడా ఐవీఆర్ఎస్తోనూ అలాగే నేరుగా కూడా సర్వే నిర్వహించింది. ఈ సర్వే ఫలితాలు ఎలా ఉన్నాయనేది ఇంకా బయట పెట్టకపోయినప్పటికీ కూడా ఈ సర్వే దగ్గర నుంచి స్టార్ట్ అయినటువంటి ఈ రచ్చ అంతా కూడా సోషల్ మీడియా వార్గా మారిపోయింది. మరి దీని మీద సర్వే ఫలితాలు ఎలా వచ్చినాయి, ఎవరి వైపు ప్రజలు మొగ్గు చూపుతున్నారు, టీడీపీ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది ఇంకా టైం పట్టే అవకాశం ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతం అయితే జరుగుతున్నటువంటి పరిణామాలు పరిణామాలంతా కూడా తెలుగుదేశం పార్టీకి కొత్త తలనొప్పిని తెచ్చాయని చెప్పుకోవచ్చు. మరి దీని మీద అధిష్టానం ఇద్దరిని పిలిచి మాట్లాడుతుందా లేదంటే ఎలా ముందుకెళ్తుంది అనేది ఈరోజు సాయంత్రానికి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే టీడీపీ అధిష్టానం దృష్టికి కూడా సెంట్రల్ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా చంద్రబాబు దృష్టికి కూడా వెళ్ళాయి కాబట్టి దీని మీద కూడా చంద్రబాబు పార్టీ పెద్దలతో మాట్లాడి ఈ విషయాన్ని ఇక్కడితో ఆపేయాలని చెప్పేసి కూడా చెప్పే అవకాశం కూడా కనిపిస్తుంది. మరి అధిష్టానం ఎవరికి టిక్కెట్ ఇస్తుంది అనేది ఎలా ఉన్నప్పటికీ కూడా ముందుగా అయితే సోషల్ మీడియాలో ఈ రచ్చ ఇక్కడితో ఫుల్ స్టాప్ పడుతుందా ఇంకా కంటిన్యూ అవుతుందా అనేది మాత్రం చూడాలి.
Right
మొత్తానికైతే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో అయితే తెలుగుదేశం పార్టీ పార్టీలో జరుగుతున్నటువంటి ఈ అంతర్గత గొడవలు పార్టీకి కొత్త ఇబ్బందులు తెచ్చిపెడుతున్నాయని మనం చెప్పుకోవచ్చు.
right M P Rao.